కేంద్ర మాజీ మంత్రి, ప్రముఖ సినీ హీరో మెగాస్టార్ చిరంజీవిపై ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాస్ అన్నారు.
కేంద్ర మాజీ మంత్రి, ప్రముఖ సినీ హీరో మెగాస్టార్ చిరంజీవిపై ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు అన్నారు. కాకినాడ జిల్లా tdp కార్యాలయం నుంచి tdp నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా చిరంజీవి గారికి క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసమంటే సజ్జల రామకృష్ణారెడ్డి నీ స్థాయి మర్చిపోయి నువ్వు ప్రభుత్వం ముఖ్య సలహాదారు కింద ఉన్నావు. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కట్టిన సజ్జ డబ్బులతో నువ్వు జీతం తీసుకుంటూ ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించి నువ్వు మాట్లాడి చిరంజీవి గారిని అడవి పందని, తోడేలని, మరోటని విమర్శించి మాట్లాడటం ఇది నీకు తగదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకోసమంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం డెబ్బై మందిని సలహాదారుల కింద పెట్టుకుంది. ఈ డెబ్బై మందికి ఇచ్చే జీతాలు ప్రభుత్వం మేమంతా పన్నులు కట్టిన డబ్బు ఇది. నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారులను రిజైన్ చేసి వైసీపీ కండువా వేసుకుని మాట్లాడు. మాట్లాడినా కూడా ఏ జనమెత్తినా ఈ రాష్ట్రంలో ఉన్న రెడ్డి కులస్తులు ఎవడం కూడా చిరంజీవి గారి కాలు కూడా పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకోసమంటే చిరంజీవి గారు గత సుమారు ముప్పై సంవత్సరాలుగా రాత్రనగా పగలనగా కష్టపడి ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక గొప్ప సినీ నటుడు. దాంతోపాటు మరి ఈరోజు పద్మభూషణ్ అవార్డు కూడా ఈ ఇచ్చుకున్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది చిరంజీవి గారు. అటువంటి వ్యక్తిని నీ స్థాయి మర్చిపోయి నువ్వు మాట్లాడి ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. చిరంజీవి గారు ఒక పిలుపునిస్తే నువ్వు కానీ నీ అనుచరులు కానీ కొట్టుకుపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు చిరంజీవి గారిని మీ కులస్తులు అవమానిస్తూ ఉన్నారు. చాలాసార్లు అవమానించారు, గుర్తుపెట్టుకోండి. ఒకేసారి వడ్డీ పాయిదాలతో చెల్లించి టైం వస్తూ ఉంది.